హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా శనగపప్పు బీరకాయ curry తయారు చేసుకోవడానికి చిన్న కప్పు దాకా శనగపప్పును నీళ్లు పోసి 4 గంటల పాటు నానబెట్టుకుని పెట్టుకోవాలి. అలాగే లేతగా ఉండే బీరకాయ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలా తయారు చేసుకోవటానికి 4 లావు మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, అనాస పువ్వు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, అల్లం వెల్లుల్లి ముక్కలను చిన్న మిక్సీ జార్లో వేసుకుని ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజులో ఉండే 2 ఉల్లిపాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ మసాలా పేస్ట్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు curry తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రను చిటపటలాడే వరకు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న చిన్న కప్పు దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పును కూడా 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. శనగపప్పు ఇలా ఆయిల్లో వేగుతూ ఉన్నప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు కరివేపాకు ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి ఆయిల్లో వేగించుకోవాలి. ఉల్లిపాయ మసాలా పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకుని వాటిని కూడా 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఆయిల్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ ఈ బీరకాయ ముక్కలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి.
2-3 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఇందులో చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి 20 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా curry ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 10 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ బీరకాయ పచ్చిశనగపప్పు మసాలా curry రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.